Tirupati జిల్లా వాకాడులో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం పలు ప్రభుత్వ కార్యాలయాల వద్ద మువ్వన్నెల మూడు రంగుల జెండాలు రెపరెపలాడాయి. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ రామయ్య, మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీడీఓ అన్నపూర్ణారావు జాతీయ జెండాను ఎగరవేశారు. అదేవిధంగా వాకాడు సచివాలయం వద్ద గ్రామ సర్పంచ్ బండి వెంకటరత్నమ్మ జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా పలువురు గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి తహసీల్దార్ ఆఫీస్ స్టాఫ్కి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ స్కూల్స్ పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థులు, టీచర్స్, ఎంఈఓ సార్కి, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మొదటిగా మన మండలం నుంచి ఉత్తమ విఆర్ఓగా ఎన్నికైనటువంటి రౌతు కాటమ్మకి, అలాగే ఉత్తమ విలేజ్ సర్వేయర్గా ఎన్నికైనటువంటి కోదండం, దుగరాజపట్నం విలేజ్ సర్వేయర్ కోదండం గారికి డివిజన్ స్థాయిలో బెస్ట్ అవార్డ్స్ వచ్చినందుకు వారికి మా అందరి తరఫున కంగ్రాచులేషన్స్. ఈరోజు మనం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మనకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తదుపరి స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ మనకంటూ ఒక సిస్టమ్ ఎలా పరిపాలించుకోవాలి అని చెప్పి ఎటువంటి మనకి లేదు, ఒక సిస్టమ్ లేదు, ఒక వ్యవస్థ. అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషర్స్, లార్డ్ మౌంట్ బాటన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మనల్ని గేల్ చేశారు ఒక రకంగా. అంటే మీరు మిమ్మల్ని పరిపాలించుకోలేరు, మీరు సొంతంగా ఒక రాజ్యాంగం అంటూ మీకు లేదు అని ఒక గేల్ చేస్తే దాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. భారతదేశము అప్పుడున్నటువంటి నాయకులు కావచ్చు, అప్పుడున్నటువంటి స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముసాయిదా కమిటీకి చైర్మన్గా అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా ఉంటూ మొత్తం ఏడు మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. దాదాపు ప్రపంచంలో ఉండే బెస్ట్ రాజ్యాంగాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ దేశాలు మొత్తం కూడా వాళ్ళు పర్యటించి తిరగడం జరిగింది. తిరిగి ఎక్కడైతే ఏ దేశంలో బెస్ట్గా ఉంటాయో అట్లాంటివన్నీ కూడా గ్యాదర్ చేశారు. గ్యాదర్ చేసి ఒక ముసాయిదా రాజ్యాంగాన్ని రూపొందించారు. ఈ ముసాయిదా రాజ్యాంగాన్ని రూపొందించిన తదుపరి దాదాపు రెండు సంవత్సరాలు ఈ యొక్క రాజ్యాంగాన్ని వాళ్ళు రాసిన తర్వాత అప్పుడు బ్రిటిష్ అప్పుడు ప్ర మన ప్ర ప్రధానమంత్రి ఏదైతే పార్లమెంటు ఉందో ఆ పార్లమెంట్లో అప్పుడు ఉన్నటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ వాళ్ళందరూ కూడా ఆ పార్లమెంట్లో ఈ రాజ్యాంగం, ముసాయిదా రాజ్యాంగం పైన ప్రతి ఒక్క ఆర్టికల్ పైన ప్రతి ఒక్క ఆర్టికల్ పైన చర్చించడం జరిగింది. అంటే విపక్షాలు కావచ్చు, స్వపక్షాలు కావచ్చు, చర్చించి భారత రాజ్యాంగ భారతదేశానికి ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే తీసుకొని దాన్ని ఓటింగ్ ద్వారా ఓటింగ్ ద్వారా దాన్ని ఆమోదించుకొని టోటల్గా రెండు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్తో ఒక భారతదేశ రాజ్యాంగం మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన మనకి ఆమోదించడం జరిగింది. దాన్ని పార్లమెంట్లో ఆమోదించి రాష్ట్రపతి కూడా సంతకం అయిన తర్వాత అది గెజిట్ అవ్వడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి అమల్లోకి రావాలి రాజ్యాంగం. కానీ అప్పటికి అమల్లోకి తీసుకురాలే. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన దాన్ని అమలు చేయడం జరిగింది గణతంత్ర దినోత్సవంగా.
ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వాకాడు మండల పరిషత్తులో ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ, అదేవిధంగా స్కూల్ పిల్లలు, టీచర్సు, మన ఎంఈఓ గారు, ఆఫీస్ సిబ్బంది, అన్ని శాఖల నుంచి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇక్కడికి హాజరై ఉన్నారు. మనం మనకి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా ఉంది. స్వాతంత్ర దినోత్సవం మనకి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ మన రాజ్యాంగం అమలు వచ్చింది మాత్రం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి. అంటే గణతంత్ర దినోత్సవం నుంచి మాత్రమే మనకి పూర్తి స్థాయిలో అధికార బదలాయింపు జరిగింది. అంతకుముందు ఈ మూడు సంవత్సరాల పాటు మనకి స్వాతంత్రం అయితే ఇచ్చారు, కానీ మనకి రాష్ట్రపతి లేరు. అంటే మనం ఆ ఈ త్రీ ఇయర్స్ గ్యాప్ ఏంటంటే ఒక సామంతరాజుల మాదిరిగా ఉన్నాము. బ్రిటిష్ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక అంబాసిడర్ ఇక్కడ ఉండేవారు అనమాట. ఎప్పుడైతే మనకు జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవంగా మన రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిందో ఆ రోజు మన దేశాన్ని వదిలేసి బ్రిటిష్ వాళ్ళు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి భారతదేశం గర్వంగా తలెత్తుకునే రోజు ఏదంటే జనవరి ఇరవై ఆరు. మనకి రిపబ్లిక్ డే, మనకి రిపబ్లిక్ అనే పదం ఒకే ఒక దగ్గర కనిపిస్తుంది. పాస్పోర్ట్స్లో రిపబ్లిక్, భారత్ రిపబ్లిక్ అని ఉంటుందన్నమాట. బా ప్రపంచంలో ఉండే ప్రతి భారతీయుడు కూడా గర్వంగా తలెత్తుకునే రోజు ఏదంటే జనవరి ఇరవై ఆరు. ఈ రోజున ఎర్రకోట మీద రాష్ట్రపతి గారు జెండా ఆవిష్కరణ చేస్తారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారు ఆగస్టు పదిహేనుకి జెండా ఆవిష్కరణ చేస్తారనమాట. అంటే అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ మౌలిక సదుపాయాలు కానీ, అదేవిధంగా ప్రతి ఆ వ్యక్తికి కూడా కొన్ని ప్రాథమిక హక్కుల్ని కల్పించారు. వీటన్నిటిని కూడా సంపూర్ణంగా మనం జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చాయి. కాబట్టి మనం ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అసలు బాసిన మహావీరులందరూ కూడా ఒకసారి స్మరించుకోవాలి. అదేవిధంగా మనకి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఏంటంటే మంచి నడవడికతో మంచి లక్షణాలు కలిగి చక్కగా చదువుకొని భావి భారత పౌరులు కావాలని, అదేవిధంగా దేశానికి, రాష్ట్రానికి, మన మండలానికి, మీ యొక్క ఊర్లకు కూడా మీరు మంచి పేరు తేవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
వచ్చిన పిల్లలకి అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే Republic Day seventy sixth Republic Day జరుపుకున్నాం, సార్ ఆల్రెడీ చాలా కుశలంగా చెప్పేశారు. మన రాజ్యాంగం ఏర్పడింది మనకి నైన్టీన్ ఫిఫ్టీలో ఏర్పడింది. అంటే మూడు సంవత్సరాల ఒక నెల, అంటే ఇండిపెండెన్స్ వచ్చింది మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ అయితే రాజ్యాంగానికి ఒక ముసాయి చైర్మన్ కమిటీగా అంబేద్కర్ నియమించుకున్నారు. తర్వాత దానికి అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని నిర్వహించుకొని అప్పుడు ఆల్మోస్ట్ అరవై నాలుగు లక్షల రూపాయలని ఖర్చు చేసి మన రాజ్యాంగాన్ని మనం ఏర్పరచుకున్నాం. తర్వాత ఎంతో మహనీయులు చాలామంది మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ ద్వారా మనకి వచ్చిన తర్వాత మన అంటే నైన్టీన్ థర్టీకి బ్రిటిష్ రాజ్యం అనేది రద్దయిపోయి మన డెమోక్రటీని తీసుకొని వచ్చిన దీన్ని బట్టి అప్పటి నుంచి మనకి ప్రధానమంత్రులు కావచ్చు, రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క దీన్ని మనము ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాము. ఏదైతే సార్ చెప్పినట్టుగా ఎన్నో మనం దేశాలకి డెవలప్మెంట్ పోటీ పడుతున్నాము, ఇస్రో కావచ్చు, ఐటీలో కావచ్చు.
అరే అరే కిందకు పోయి ఆడుండండి అందరూ, ఎండ కింద.
విఆర్ఓలు, స్టాఫ్, పిల్లలు, మీడియా మిత్రులకు అందరికీ కూడా జై భీమ్, బుద్ధవందనాలు. ఈరోజు భారత రాజ్యాంగం అమలు పరిచిన రోజు. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్నాం. తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మనం ఈ రాజ్యాంగాన్ని అమలుపరచుకోవడం జరుగుతుంది. మొత్తం ఈ రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఆ రోజుల్లో దాదాపుగా అరవై మూడు లక్షల వ్యయంతో రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి, ఏడు మంది డ్రాఫ్టింగ్ కమిటీ అందరూ కలిసి ఈ రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప రాజ్యాంగంగా, ఇది చాలా పవిత్రమైనటువంటి రాజ్యాంగం. ఈ పవిత్రమైనటువంటి రాజ్యాంగం అనడానికి నేను రెండు ఉదాహరణ చెప్తాను. ఒకటి, ఈ దేశంలో ఈ భారత రాజ్యాంగం కంటే ముందు ఇంకేదైనా రాజ్యాంగం ఉందా అంటే ఉంది, బ్రిటిషర్స్ వచ్చినటువంటి రాజ్యాంగం. దానికంటే ముందు ఇంకేమైనా రాజ్యాంగం ఉందా అంటే ఇక్కడ ఇంకొక రాజ్యాంగం ఉంది, దాన్నే మనం మనుధర్మ శాస్త్రం అంటాం. ఈ మనుధర్మ శాస్త్రానికి భారత రాజ్యాంగం ఉన్నటువంటి తేడాన్ని నేను రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, శ్రీమతి ఇందిరాగాంధీ ఈ దేశ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆమె సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఆమె ఆమె ఒరిస్సాలోని పూరి జగన్నాథ ఆలయంలోకి ప్రవేశం చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు ఆమెను రానిలేదు. ఎందుకు రానిలేదంటే ఆమె భర్త చనిపోయినటువంటి ఒక స్త్రీ. కానీ భర్త చనిపోయిన స్త్రీకి ఈ దేశం ఈ దేశ రాజ్యాంగం ఇచ్చిన అవకాశం ఈ దేశ ప్రధానమంత్రి అవ్వడం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ మూఢత్వం, ఇక్కడ ఉన్నటువంటి మూఢ సిద్ధాంతాలు ఆమెను గుడిలోకి రానిలేవు. కాబట్టి అప్పుడు ఆమెకు ఈ భారత రాజ్యాంగం ఎంత పవిత్రమైనదో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ఈ అవకాశం, అంటే భర్త చనిపోయినా కూడా ఈ దేశ ప్రధానమంత్రి అవ్వచ్చు, భర్త చనిపోయినా కూడా ఈ దేశంలో ఎమ్మెల్యే కావచ్చు, భర్త చనిపోయినా కూడా ఈ దేశంలో గొప్ప అధికారి కావచ్చు, భర్త చనిపోయినా కూడా ఈ దేశంలో ఒక గొప్ప అధికారిగా ఐఏఎస్ ఐపీఎస్లుగా రావచ్చు. కాబట్టి ఈ భారత రాజ్యాంగం చాలా పవిత్రం.
గణతంత్ర దినోత్సవం మనకి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి చాలా తేడా ఉంది. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ సంపూర్ణ రాజ్యాంగ అమల్లోకి వచ్చిన తారీఖు మాత్రం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. కాబట్టి ఈ జనవరి ఇరవై ఆరు నుంచి పూర్తి సర్వసత్తాక గణతంత్ర దినోత్సవంగా మన భారతదేశం రూపుదిద్దుకునింది. కాబట్టి ఈ రోజు నుంచి నిజమైన అంబేద్కర్ గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.